పొద్దున్నే 4, 4:30 నుంచి మేము స్టార్ట్ చేసినాము. మా ఏజెంట్లందరూ ఇంటి దగ్గరికి వచ్చన్నారు. ఇంటి దగ్గరకు వచ్చంటే మా ఇంటి చుట్టుకారం 120 మంది నుంచి 130 మంది మనుషులు ఇంటి చుట్టుకారం చుట్టుకున్నారు. మా ఏజెంట్లు ఇంటికాడికి రాగానే బండ్లల్లో వచ్చి ఈ బుద్ధు మీరు ఏజెంట్లుగా కూర్చుంటే మీ కాళ్ళు చేతులు అన్నీ ఇంచుతామని బెదిరించారు. నా ఇంటికాడ నుంచి 100 మీటర్లు కూడా దూరం లేదు రాముల గుడి, అంతైనా ఒక 30 మీటర్లు దూరం లేదు. 150 మంది మనుషులు దాని ఉన్నారు ఆడ కూడా. ఆడ నుంచి వచ్చేసి పోలింగ్ జరిగే దగ్గరలో 40 మీటర్లు కూడా లేదు. 40 మీటర్ల దగ్గరలో కూడా దాదాపు 200 నుంచి 250 మంది మనుషులను పెట్టినారు. ఆ నుంచి పోలింగ్ జరిగే అటుపక్క రూముల కాడ 150 నుంచి 200 మంది మనుషులు పెట్టినారు. ఏమిది ఎలక్షన్లు జరగాలనే లేకుంటే ఎలక్షన్లు ఏందని ఇది? ఉండేది 1200 ఓట్లు అయితే దాంట్లో 900 మంది బయట నుంచి 900 మంది వచ్చినారంటే ఏమర్థం? ఇది ఎలక్షన్లు సజావుగా జరుగుతున్నాయా లేదా? ఎందుకు కట్టెలు పట్టుకొని తిరుగుతున్నారు? వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కార్లు వేసుకొని తిరుగుతున్నారు. 144 సెక్షన్ అని చెప్తున్నారు. ఊర్లో ఉండే వ్యవస్థ, ఊర్లో 144 సెక్షన్ అంటున్నారు. ఊర్లో బయట ఎంతమంది వచ్చినారంటే మా ఊరికి అందరు వచ్చినారు. ఏదన్నా కానీ మనం ఉండేది ఏంది, మనం జరిగే ఎలక్షన్లు ఏంది, కరెక్ట్గా జరగాల్సిన ఎన్నిక కరెక్ట్గా జరగాల. ఎన్నికల కమిషన్ ఏం చేస్తుందో నాకేం అర్థం కావడంలే. పోలీస్ వ్యవస్థ అయితే అసలు నిర్వీర్యం. వాళ్ళు బయట కట్టెలు పట్టుకొని తిరుగుతానే కానీ బయట తిరుగుతున్నారు, మోపులు మోపులు కట్టెలు ఎత్తబోతున్నారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కట్టెలు పెట్టుకొని తిరుగుతున్నారు బండ్లలో, కార్లలో. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తానే కానీ ఎవరేం మాట్లాడేదానికి లేదు. ఏం దానికి లేదు. ఎవరు ఆదేశాలు ఇచ్చినారు? ఇవన్నీ ఎన్నికలు జరిగితే ఏం జరుగుతాయని వాళ్ళకు కూడా తెలుసు. పులివెందుల్లో మీరు అనుకుంటున్నారేమో ఈ బుద్ధు జరగాల్సిన ఓట్లు జగన్ సార్ ఎప్పుడో గెలిచినాడు, జగన్ సార్ నిలబెట్టిన అభ్యర్థి నేను ఎప్పుడో గెలిచినా. మన మనుషులల్లో, మన ప్రజలల్లో, పులివెందుల మన ఓటర్లలో టీవీ రిపోర్టర్లు అందరూ పోయి అడగండి, పులివెందుల్లో మీరు TDP గెలిచిందా వైసీపీ గెలిచిందా అంటే TDP గెలిచదు, వైసీపీ అభ్యర్థే గెలిచినాడు అనే మాట ప్రతి ఒక్కరు నోటిగుండా వస్తుంది.